Fact number one.
అప్పుడే పుట్టిన బిడ్డ శరీరంలో కేవలం ఒక కప్పు రక్తం మాత్రమే ఉంటుంది.
Fact number two.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ వాటర్ ఫాల్ రెస్టారెంట్ పేరు లబ్బాసిన్ వాటర్ ఫాల్ రెస్టారెంట్. ఇది ఫిలిప్పీన్స్ దేశంలో ఉంది. ఇక్కడ ప్రజలు వాటర్ ఫాల్లో ఉన్న టేబుల్స్ పైన ఫుడ్ని తింటారు.
Fact number three.
ఈ ప్రపంచవ్యాప్తంగా సుమారు పదిహేడు వేల ఐదు వందల నుండి ఇరవై వేల రకాల బటర్ఫ్లైస్ అంటే సీతాకోక చిలుకలు ఉన్నాయి.
Fact number four.
పదమూడు వందల ఎనభై ఆరవ సంవత్సరంలో ఫ్రాన్స్ దేశంలో ఒక పంది ఒక పాప చావుకు కారణమైనందుకు గాను ఆ పందిని ప్రజలందరి ముందు ఉరి తీసి చంపేశారు.
Fact number five.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ జీవి పేరు స్కాలోప్స్. వీటికి ఏకంగా రెండు వందల చిన్న చిన్న కళ్ళు ఉంటాయి.
Fact number six.
మన దేశంలో నల్లపిల్లి ఎదురొస్తే అశుభంగా భావిస్తాం కదా, కానీ జపాన్ దేశంలో నల్లపిల్లి ఎదురొస్తే అక్కడి ప్రజలు శుభంగా భావిస్తారు.
Fact number seven.
మన చేతి వేళ్ళు విరిచినప్పుడు టప్ అని శబ్దం వస్తుంది కదా, ఆ శబ్దం ఎలా వస్తుంది అంటే మన చేతి వేళ్ళలో ఉండే గ్యాస్ బబుల్స్ పగిలిపోవడం వల్ల వస్తుంది. ఫ్రెండ్స్, నేను చెప్పే facts ఎలా ఉన్నాయో కింద కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.